ఏడక
ఉండిపోయారు. వాళ్ళు మన ప్లేస్లో ఉండమని ఇవ్వండి అంటే ఖాళీగా ఉండిపోతుందని
ఆ, తెలిస్తే వద్దు కదా.
అవి పొత్తులని శనక్కాయలని అనుకుంటానంటే రెండు సంవత్సరాల దాకా చేశారు.
ఏడకమ్మా ఏడకో తెలిసే వచ్చావు కదా. నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి, అలాగే మీకు నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మెసేజ్ పెట్టానండి లక్ష్మికి, అంటే విజయలక్ష్మి అని ఒక అమ్మాయి నాకు మెసేజ్ పెట్టింది. ఆ లక్ష్మికి అంటే తను వీడియో చూస్తే కనుక నా మాటలు వింటుందని, లక్ష్మి ప్లీజ్ రా, నేను నీకు రిప్లై మెసేజ్ కూడా పెట్టాను, అయితే దానికి నేను రోజు చూస్తున్నాను, నువ్వేం రిప్లై ఇచ్చావని, దయతో నాకు రిప్లై ఇయ్యమ్మా ప్లీజ్. పడ్డదని ఎప్పుడు చెప్పలేదు మీ నాన్న నాకు, ఒకసారి కూడా చెప్పలేదు.
ఆ!
కనీసం కనబడినప్పుడు నంబర్ అన్నా తేబావా అని చెప్తున్నా నేను,
ఎప్పటికప్పుడు అలా అలాగే వెళ్తుంటారు.
ఎప్పుడు చెప్పలేదు. ఆడు మటుకు ఒకసారి కనబడితే అమ్మ నంబర్ పోయిందిరా మళ్ళీని నంబర్ రాసేవరా అన్నాడు, చెప్తాను అన్నాడు.
ఆ!
ఆడేదో వైర్లు బిగించి పనిలో ఉన్నాడు, ఇంక మర్చిపోయి పోయాడో ఏటాడు.
ఆహా!
ఇంక మళ్ళీ
ఆళ్ళు మా మరదళ్ళు కూడా అత్తమాట అలాగే వెళ్తుంటారు. కానీ పరిచయం లేదు కదా మాట్లాడడానికి.
అదేలే, తక్కువ పరిచయంలే అప్పుడు, పెళ్ళికి ముందు పరిచయం పరిచయం లేదు.
పెళ్ళిలో మరి పెళ్ళిలో అంత పరిచయం లేదు కదా!
పెళ్ళైన తర్వాత నువ్వు వెళ్ళిపోయావు.
హ్మ్.
పేరు మంగ అండి. మంగ అని మన ఇంటి దగ్గర అద్దెకుండేది. అంటే మేము కూడా అప్పుడు అద్దెకే ఉండేవాళ్ళం అండి కొండ మీద. ఆ పక్కనే డౌన్లో కొంచెం అద్దెకుండేది అనమాట. వాళ్ళు ఏమో ఓసి, మేము ఎస్సీ అయినా సరే ఒక తల్లి కడుపులో పుడితే కూతురు పెద్ద కూతురుగా ఎలా ఉంటుందో అలాగా మా అనుబంధం అండి. నిజంగా చానాలు నాకు ఒక పెద్ద కూతురులాగా నాకు ప్రతి విషయంలో నాకు తోడుగా ఉండేది. ఇంకా మన ఇంట్లోనే ఉండేది. ఆ పొద్దున్న అబ్బాయి డ్యూటీకి వెళ్ళిపోతే చిన్నపిల్లడితో మన ఇంట్లోనే సాయంత్రం వరకు ఆ పిల్లోడు వచ్చే వరకు కూడా ఇంకా మన ఇంట్లోనే ఉండేది ప్రతి విషయంలోని.
అమ్మ అంటే బానే ఉన్నారు అక్క అన్నాడు కానీ అప్పుడు కూడా బాగోలేదు అక్క ఇలా స్వాతికి అని చెప్పలేదు.
తీసుకోమ్మా తిను.
మంచినీళ్ళు ఇవ్వు, మంచినీళ్ళు ఇవ్వు కాదు.
మంచినీళ్ళు ఇయ్య ముందు.
బాలేదని నేను చూడకపోతే
లేదులే చేయని అలా మెల్లిగానే చెయ్యాలి కదా అని మేము కూడా ఇంకా అలాగా. నవ్య కూడా వస్తుంది ఉండు వచ్చేదాకా.
అప్పుడు ఒకసారి ఫోన్ చేశాను కదా, ఫోన్ చేస్తే నవ్యకి పెళ్ళి, ఝాన్సీ పెళ్ళి అయిపోయిందమ్మా, బాబు కూడా పుట్టాడు అని చూద్దాం వద్దాం అనుకున్నాం. ఇంకా ఇప్పుడు దేనికో చెప్తానన్నా, పుట్టినరోజుకో దేనికో చెప్తాంలే అమ్మా అన్న చెప్పలే, చేసారా లేదా చెప్పలేదు నాకు.
చెప్పలేదు, చేసాం.
ఆ, చెప్తానమ్మా అన్న వస్తే చెప్తానులే అన్నా చెప్పలేదు.
చెప్పలేదు. ఇంకా అప్పుడే నంబర్ పోయినట్టుందిరా, ఇంకా అంత ఇది లేదు.
ఆ.
చర్చిలో వాళ్ళకే చెప్పాను, బయట ఎవరికి చెప్పలేదు. దాని మీదట మొత్తానికి ధ్యాస లేదు.
ఉమ్.
అది పెళ్ళి అయ్యేదాకా ఉందండి. తర్వాత పెళ్ళి అయిన కొత్తలోనే వేరే చోటకి షిఫ్ట్ అయిపోయింది అనమాట. ఇంకా అక్కడి నుంచి కొంచెం కాంటాక్ట్ తక్కువైపోయింది. అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుకునేవాళ్ళం. తర్వాత ఎప్పుడన్నా వచ్చేది ఒక అప్పుడప్పుడుని. తర్వాత ఇంకేంటంటే ఇంక నాది ఫోన్ పోవడంలో తన నంబర్ పోయింది. ఇంక నేను కూడా ఫోన్ చేయలేదు. ఒకసారి వాళ్ళ అబ్బాయి పెద్దోడు కనబడితే నంబర్ ఇవ్వరా అంటే ఇస్తానమ్మమ్మ అన్నాడు, కానీ వాడు ఇవ్వలేదు. ఇంకా అంకుల్ గారికి అయితే ఎప్పటికప్పుడు చూస్తున్నాడంట, నాన్న కనపడుతున్నాడమ్మా నా అంటుంది, కానీ మరి అంకుల్ నాకు ఎప్పుడూ చెప్పలేదు. అయితే ఇందా అంటే ఆ రోజు అంకుల్ అటు అటు సైడ్ నుంచి వేరే చోటకి ఎక్కడో టీవీ చేయడానికి వెళ్తే ఇంకా కనబడి అమ్మ ఎలా ఉంది, చెల్లెళ్ళు ఎలా ఉన్నారు, అందరూ ఎలా ఉన్నారు అని అడిగింది అడిగిందంట. అడిగితే చెల్లికి బాగాలేదురా ఈ మధ్య ఇలా జరిగింది అనేసి అన్నాడంట. ఈయన వెళ్ళి ఆ టీవీ చేసే లోపు చేసి వచ్చే లోపే ఇంకంతే వెంటనే వచ్చేసిందండి. తెలిసిన వెంటనే పరిగెట్టుకుంటాను. నిజంగా అయినోళ్ళు కూడా వస్తారో రారో తెలియదు కానీ అంటే సొంత బంధువులు కానీ నిజంగా అసలు ఇలా తెలియగానే పరిగెట్టుకుంటూ వచ్చేసి నాకు ఎందుకు చెప్పలేదమ్మా అని చాలా ఫీల్ అయిపోయింది, చాలా బాధపడిపోయింది. ఇంకా చాలా వరకు మేము ఇంకా ఆ విషయాలు అయితే మాట్లాడుకొని ఇంకా అలా జరిగిందిరా, నాలుగు రోజుల్లోనే చనిపోద్ది అని చనిపోయే పరిస్థితి, కానీ దేవుడు అలా కాపాడాడని ఇంక చాలాసేపు ఆ విషయాలు అయితే మాట్లాడుకున్నాము. అయితే మంగకు కూడా ఒకసారి కరోనా వచ్చిందండి. కరోనా వచ్చినప్పుడు చాలా సఫర్ అయింది. ఆ టైంలో నేను వెళ్ళాను, కాకపోతే లోనకైతే నన్ను రానివ్వలేదు. కానీ బయట నుంచి ఇంక తమ్ముడితో మాట్లాడేసి ఇంక నేనైతే వచ్చేసాను. ఆ టైంలో చాలా డబ్బులు ఖర్చు అయ్యాయి అమ్మాయికి. కానీ డబ్బులు పోతే పోయినాయి కానండి, దేవుడు ప్రాణాలు అయితే ఇచ్చాడు, నిలబెట్టాడు. తనకి ఇద్దరు చిన్నపిల్లలు ఆ టైంలో. ఇప్పుడంటే చిన్న కొంచెం పెద్దోళ్ళు అయ్యారు కానీ కానీ ఇంకా ఆ విషయాలే మాట్లాడుకుంటున్నాము. అయితే ఇంకొక విషయం ఏంటంటేనండి, నాకు మెసేజ్ వచ్చిందని చెప్పాను కదా, లక్ష్మి అండి, విజయలక్ష్మి అని మెసేజ్ పెట్టిందమ్మ, స్వాతి అలా తిరుగుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, తనకి అంటే ఏం పెట్టారు, ఎలాగా త్వరగా లేచి నడవగలుగుతుంది అని చెప్పేసి. కానీ స్వాతికి వచ్చిన డిసీజే తనకే వచ్చిందని చెప్తుంది. అయితే నాకు తెలిసింది ఏంటంటే నరాలకి ప్లస్ కండకి కూడా వస్తుందంట. స్వాతికి వచ్చింది, నరాలకి వచ్చింది. అయితే మరి ఫిజియోథెరపీ మటుకు చాలాయే చేయించాము. ఎందుకంటే ఇంచుమించు నాలుగు నెలలు ఫిజియోథెరపీ, నెలకు పాతిక వేల రూపాయలు చొప్పున. అలాగా అంత ఎక్సర్సైజ్ చేయబట్టే వచ్చిందని మేమైతే అనుకుంటున్నాము.
నేను మళ్ళీ రిప్లై మెసేజ్ కూడా పెట్టాను విజయ నీకు, మరి నువ్వు మరి చదివావో లేదో తెలీదు. నాకు నిజంగా నీకు ఏదోలాగా హెల్ప్ చేయాలని ఉందిరా. ఒకవేళ ఏ ఊరో చెప్పినా పర్వాలేదు, దగ్గర అయితే ఇక్కడ డాక్టర్ గారికి నీ రిపోర్ట్స్ అన్నీ చూపిందామని నా మనసుకు అనిపిస్తుంది. అంటే నాకు చేతనైన సహాయం తప్పనిసరిగా చేస్తానమ్మా, నేను ఏమాత్రం వెనకాడను. రిపోర్ట్స్ చూపించి అసలు నరాలకు వచ్చిందా, కండరానికి వచ్చిందా, ఏం చేస్తే తొందరగా క్యూర్ అవ్వగలవో నేను డాక్టర్ గారిని అవసరమైతే ఫీజు కట్టానా సరే ఆయనతో నీ రిపోర్ట్స్ చూపించి మాట్లాడాలని నా మనసుకైతే అనిపిస్తుంది. కానీ నీకు ఆ మాటలు ఎలా చెప్పాలో నాకు అర్థం అవ్వలేదు. నేను నీకు మెసేజ్ కూడా పెట్టాను. ఒకవేళ ఈ వీడియో కానీ చూస్తే కనుక నాకు తప్పనిసరిగా నాకు ఒక మెసేజ్ పెట్టావంటే నేను నంబర్ పెట్టడం కానీ, లేదంటే నీ నంబర్ నాకు పెట్టడం కానీ జరిగితే తప్పనిసరిగా కాంటాక్ట్లో ఉండి నేను ఏదో ఒక సాయం అన్నా చేయాలనుకుంటున్నాను రా. నడవలేకపోవటం ఎంత కష్టమైన పరిస్థితో నాకు తెలుసమ్మా, అనుభవించాం మేము. పెద్దమ్మ ఇక్కడే ఉంటే మిమ్మల్ని అందరినీ ఆవిడే సాకునరా. ఏంటి నాకు ఏ బాధ లేకపోను, వెళ్ళిపోయింది.
అదే అంటున్నాను అప్పుడప్పుడు పని చేసిందమ్మ బాబు మాట్లాడతాను. నువ్వు ఎంత ఉన్నా అక్క ఎంత ఉన్నప్పుడు ఉన్నావు చూస్తున్నా.
ఆ, నన్ను ముద్దుగా వచ్చాను.
ఉన్నది ఫోటో మా దగ్గర, అదే ఆల్బమ్ లో.
పెద్దమ్మరా, పెద్దమ్మ
ఎలా చూడు మీ అమ్మని ఇక్కడ అమ్మ చూసుకున్నాడు ఎలా పెద్ద
పెద్దమ్మని చూడు
వచ్చేస్తావా? అప్పుడు హైదరాబాద్ వద్దా ఏంటి వాళ్ళు నలుగురు అదే ఆడపిల్ల అయితే తీసిపోతానంటాడు.
అంతే. వాళ్ళు ఇస్తారా మనకి? వాళ్ళు ఇస్తారా?
ఆడపిల్ల పిచ్చాడు అతను, మగపిల్లలు ఎత్తుకోడు అసలు. ఆడపిల్ల ఎత్తుకుంటే మాత్రం ఇంకా వదలడు.
అయ్యో, భర్త లేకుండా ఒక్కగానొక్క కొడుకు చూస్తున్నాడు అని నీ మెసేజ్ చదివితే నా కళ్ళంటి నీళ్ళు వచ్చారా.
మా పిల్లలు తీసి.
నేను ఏ రకంగా నీకు సహాయం చేయగలనా అని ఆలోచిస్తున్నాను ఆ రోజు నుంచి ఈ రోజు వరకుని. నిజంగా పే అందరికీ కూడా ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు కంపల్సరీ పేరెంట్స్ లేకపోతే భర్త సపోర్టు తప్పనిసరిగా ఉండాలి. ఆ పరిస్థితి అలాంటిది. దయతో మరి నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో నాకైతే తెలియడం లేదు, కానీ నీ రిపోర్ట్స్ అయితే నేను డాక్టర్స్ చూపించాలని అనిపిస్తుంది. ఎందుకంటే స్వాతికి చూసిన డాక్టర్ గారు చాలా నెమ్మదిగా, చాలా ఓపెన్గా, చాలా అన్ని విషయాలు చక్కగా చెప్తున్నాడు. అందుకనే నిన్ను నేను కాంటాక్ట్ అవ్వమని అడుగుతున్నాను రా, ఏమనుకోకు. ప్రయత్నంలో ఏమన్నా నీకు యూజ్ అవ్వచ్చు ఏమన్నా ఆలోచనతోటి ప్రయత్నం చేద్దామని అనిపిస్తుందమ్మా. అలాగే ఆ రోజు మెసేజ్ చూసిన దగ్గర నుంచి నీకోసం ప్రార్థన కూడా చేస్తున్నాను. ఏం భయపడొద్దురా, మనోధైర్యంగా ఉండు, తప్పనిసరిగా తొందరగానే లేచి తిరుగుతావు. సంవత్సరం అయిందన్నావు, ఇంకొక ఆరు నెలలు పట్టినా సరే తప్పనిసరిగా లెగిసి మట్టుకు నువ్వు నడుస్తావు, తిరుగుతావు.
ఆ నమ్మకం అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ నీరసం వచ్చిన వాళ్ళు కొంచెం ఆలస్యంగా అయినా లెగిసి మటుకు నడుస్తున్నారా విజయ. అదమ్మా. ఏ రాగానే లోనకు రాకుండా తానం చేసి వచ్చేస్తున్నా.
ఏసీ పని చేస్తా చెమట చెమట.
ఏ డ్యూటీ నుంచి రాగానే ఇంకా లోనకు రాకుండా బయట స్నానం చేసేసి వచ్చేస్తుందండి. అంటే డ్యూటీలో ఏసీ లేదంట, ఇంకా అందుకని ఆ విషయాలు అయితే మాట్లాడుతుంది. ఇంకా మంగ అయితే చాలా ఫీల్ అయిందండి, అస్సలు ఇంత విషయం కూడా తెలియలేదేటమ్మా నాకు, ఎవరు చెప్పలేదు అది ఇది అనేసి. పర్వాలేదులేరా, నంబర్ లేకపోవడం వల్ల అలా మిస్ అయ్యాంలే అమ్మా అని చెప్పాను.
తీసుకోవాలి మళ్ళీ.
వద్దా, నువ్వు రావడమే పాప అలకరించడానికి రావడమే గొప్ప.
నాకు తెలియదు కదా.
వద్దా మంగా,
హాస్పిటల్లో ఉంటే నువ్వు
ఊరుకోరా, రావడమే గొప్ప, మళ్ళీ డబ్బులు ఎడుతున్నావు వచ్చి.
బాగానే ఉంది కదా.
బాగానే ఉంది కదా.
దేవుడి వల్ల నిజంగా చాలా
నువ్వే పొద్దున్న అయితే ఇద్దరు మా తమ్ముడు నువ్వు కష్టపడాలా,
ఏం చెప్తే చెప్తే తెలుసు.
తప్పినా తప్పపోయినా నువ్వు డబ్బులు ఎట్టాలేట్రా, వచ్చావు సంతోషం.
దేవుడు నిజంగా ఎలా లేపాడో ఆయనకి తెలియాలి అంత మహిమ.
ఆ పక్కన
నిన్న నాకు మా నాన్నగారు వచ్చాక చెప్పాకే ఇదైంది.
ఏడకో
చచ్చిపోతాను అనుకున్నాను తెలుసా, నేనే చచ్చిపోతాను అనుకున్నాను.
స్వీట్ కార్న్ అమ్మేవాళ్ళు ఉండేవారు అక్కడ, మా ఖాళీ చేస్తారా?
కూర్చో.
లావుగా ఉంటుంది కదా.
కూతురు అన్నందుకు పెద్ద కూతురు అయిపోయావురా, ఏడక.
వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు మన ప్లేస్లో ఉండమని అంటున్నాను.
చావు బతుకులకి వెళ్ళొస్తే కానీ తెలియదండి బాబా బాధ.
అంటే ఖాళీగా ఉండిపోతుందని ఏదో
ఏడక
తెలిస్తే వద్దు కదా.
అవి పొత్తులని సెలకాలని ఏదో అనుకుంటానంటే రెండు సంవత్సరాల
ఏడకమ్మా
ఏడక
దాకా వాళ్ళు ఉండమన్నాను.
ఏడకో, తెలిసే వచ్చావు కదా.
వాళ్ళు అగ్రహారం అగ్రహారం.
పిల్లలు అనాథలు అయిపోతారు అనుకున్నాను అక్క. దేవుడు ఎంత కాపాడాడో.
ఏ అగ్రహారం? చిక్కుడు అగ్రహారమా?
ఇప్పుడు
చిన్నపిల్ల
ఇద్దరు దేవుడి దగ్గర
దుర్గాదేవి ఇలాగ వెళ్తాను హైవేలో వచ్చేది
అంతే,
ఇద్దరు స్వామి దగ్గర వెళ్ళి వచ్చాం.
ఆ అగ్రహారం.
అవును.
అదే చిక్కుడు అగ్రహారం.
చిన్న మా వాడు పాలు తాగుతున్నాడు, పాలు ఇస్తున్నాను.
అదే నేనేం చేశాను, వాళ్ళ వాళ్ళతోటి వీళ్ళతోటి అన్నాడు అంటాడు,
మేము అనుకుంటే నాలుగు సంవత్సరం
ఈడైతే పాలు తాగుతున్నాడు, ఇంకా పాలు మానలేదు, పాలు ఇస్తున్నాను.
స్థలము సగం డబ్బులు ఇచ్చేసాము, ఇంకో సగం డబ్బులు ఇస్తే నా సొంతం అయిపోతుంది ఇది అని అని కూడా మనోడు ఇదేరా బాబు ఉండమన్నా పాపానికి నా ఇలాగ అంటున్నాడంట
ఆ పడిపోవడమే పాలు కూడా మానేసాడు పాపం.
మరి నేర్చుకున్నాను మానే.
అనేసి తగిలేసి రేసాడు.
మానేయాలి కదా, మానిపించేసేయాలి. ఎంత నీరసంగా ఉంది నిజంగా.
ఆ దగ్గర రూపాయి కూడా అడిగేవాళ్ళం కాదు, ఏదో ఉంటానంటే ఇచ్చాము.
దేవుడు ఎంత మహిమ.
మంగ చాలా ఫీల్ అయిపోయిందండి. ఫీల్ అయిపోయి తెగ ఏడిసేసింది. నిజంగా పెద్ద కూతురు అయినందుకు, అంటే పెద్ద కూతురు అని మేము పిలుచుకున్నందుకు పెద్ద కూతురులాగే నిజంగా అంత ఆప్యాయత, అంత ప్రేమ మా మీద.
పెద్ద కూతురు, తమ్ముడు,
దగ్గర దగ్గర ఆరు సంవత్సరాలు కాంటాక్ట్ దూరమైనా సరే తను తెలిసిన వెంటనే పరిగెట్టుకుంటా
పెద్దల్లుడు, తమ్ముడు చూడు.
అది.
వచ్చిందండి. ఆ దుఃఖంతోనే వెళ్తుంటే ఇంక నేను హక్ చేసుకొని, బాధపడకరా, ఈసారి నుంచి ఏదేమైనా సరే నీకు ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి కొంచెం మాట్లాడానండి. అప్పుడు కొంచెం తను తృప్తిగా వెళ్ళింది. చాలా సంతోషం అనిపించిందండి. ఈ ఆప్యాయతలు మనం డబ్బెట్టి కొనలేమండి, ప్రేమ అనురాగాలు. నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఇప్పుడు వీడియో చూస్తుంటప్పుడు కూడా చాలా బాధ అనిపిస్తుంది.
ఈసారి వస్తానులే ఒకసారి.
నాన్న తీసుకమ్మా.
అలా వెళ్ళినప్పుడు అలా వచ్చి మళ్ళీ నాన్న అలా వచ్చినప్పుడు ఎక్కేసి వచ్చేస్తాను.
నాన్న.
అలాగే వస్తానమ్మా, ఫోన్ చేస్తానులే. ఇప్పుడు నంబర్ ఉంది కదా, ఫీడ్ చేసుకొని. జాగ్రత్త, బాయ్.
ఎందుకు కొట్టాలా?
కొడతారేటి?
ఎందుకు కొట్టాలా అని
అయినా నన్ను కొట్టాడు కాబట్టి ఆడు లేక నన్ను కొట్టలేదేంటి?
ఆడెందుకు కొట్టాడు? నువ్వే అని కొట్టావు.
మేము మా పిల్లలు కొట్టడం ఏంటి? మా ఇంటికి వచ్చి మా పిల్లలు కొడతారేట్రా మీరు?
వచ్చేస్తుంది, అంటల కూడా వచ్చేస్తుంది.
ఏమన్నావని కొడుతున్నారమ్మా?
గో.
ఇది మన చెట్టులో పాసిపోతే బాబోయ్, ఇక్కడే పోస్తాడు, ఇప్పుడే పోస్తాడు.
కొడుకుని కొట్టిందంటండి మరదలు, అందుకని మరదలను కొడేస్తున్నాడు వాళ్ళ బావ. సరదాగా దెబ్బలాడుకుంటారండి వాళ్ళిద్దరే ఎక్కువ అలాగుంటారు సరదాగా, బావాని చిన్న మరదలు. ఇక్కడ పినిహాస్ వాళ్ళ తాత మెడల మీద ఎక్కి ఆడుతున్నాడండి. ఇంతవరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.